నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. కేఎస్ నేను సైతం ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ సైతం. మడకశిర బాలికపై ఒక బాలికని కిడ్నాప్ చేస్తే ఆ బాలిక వివరాల కోసం స్టేషన్ చుట్టూ తిరిగితే పోలీసులు స్పందించడం లేదు, మాకు న్యాయం జరగడం లేదు అనే యొక్క బాధతో ఆ బాలిక తండ్రి ఒంటి మీద ఒంటి మీద పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యయత్నం ప్రయత్నం చేశాడు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఒక ఆడబిడ్డ కనపడకుండా పోతే స్పందించాల్సినటువంటి వ్యవస్థలే స్పందించకపోతే ఇంకెవరు ఇంకెవరు సహాయం చేస్తారు? అసలు ఎలా తయారవుతుందంటే వ్యవస్థలు ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారు అనేది అర్థం కాదు. అంటే ఒక ప్రాణం విలువ నిర్లక్ష్యంతో వెలగడుతున్నారా? ప్రాణం కాపాడడానికి ఎవరైనా పోరాటి పోరాటం చేస్తారు తప్ప పో ఆ ప్రాణం పోగొట్టడానికి ఈ నిర్లక్ష్యం అనేటటువంటి జబ్బుతో కొట్టుమిట్టాడుతున్నట్టు కొంతమందికి అధికారులు ఎప్పుడైనా నిద్ర లేవండి. ఆ బిడ్డని కాపాడాల్సిన బాధ్యత వ్యవస్థల మీద ఉంది. కష్టం వస్తే, ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, సమస్య వస్తే పోలీసుల దగ్గరకు వస్తాం. ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కావట్లా. ఏదైనా జరగరాంది జరిగితే బాధ్యులు ఎవరు? మనమే కదా. కొంచెం మానవత్వాన్ని చూపించండి. అది ఏ పార్టీ పార్టీలు అనేది పక్కన పెట్టండి. ఒక సమస్య ఉన్నప్పుడు ఒక బాలిక తండ్రి బిడ్డ కనిపించడం లేదనో లేకపోతే ఏదన్నా జరగరాని అఘాయిత్యాలు జరిగినాయి అని చెప్పేసి స్టేషన్లకు వచ్చి మొరపెట్టుకున్నప్పుడు వాళ్ళ బాధలు వినండి, వాళ్ళకి న్యాయం చేయండి. అంతే తప్ప నిర్లక్ష్య ధోరణితో ఎందుకుంటారో నాకు అర్థం కావట్లేదు. నిజంగా ఇది నిర్లక్ష్యం కావాలనే జరిగితే కనుక ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఒకవేళ వ్యవస్థలు సహకరించకపోయినా ఖచ్చితంగా ఆ బాలిక తండ్రి మానవ హక్కుల సంఘాన్ని సంప్రదించే హక్కు అయితే అతనికి ఉంది. ఒకవేళ న్యాయం జరగకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు ఎన్హెచ్ఆర్సీని సంప్రదించండి, మీకు న్యాయం జరుగుతుంది. Thank you.